నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మీ ఆగిపోయిన పనులు త్వరగా జరగాలి అన్నా, లేదంటే మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా ఈ పవర్ఫుల్ ఆయత్ చదవండి. పవర్ఫుల్ ఆయత్ అండి, ఖురాన్లో పవర్ఫుల్ ఆయత్ ఉంది. ఈ ఆయత్ మీరు చదవడం వల్ల మీ ప్రతి పని, మీ ఆగిపోయిన పనులు ఎన్నైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. మరియు మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, ఏదైనా పని స్టార్ట్ చేయాలనుకున్నా ఆ పని కూడా ఇన్షాల్లా అల్లాహ్ తాలా దాన్ని సక్రమంగా చేయిస్తాడు. అర్థమైందా? చాలామందికి పనులు అనేది చాలా వరకు ఆగుతూ ఉంటాయి. వారి ఇంటి పని కానివ్వండి, లేదంటే ఏదైనా బిజినెస్ కానివ్వండి, ఆ పనులు అనేవి సరిగ్గా జరగవు, అవి మధ్యలోనే స్ట్రక్ అవుతాయి. కాబట్టి ఈ ఆయత అనేది చదవండి, చదివి అల్లాహ్ మీద యకీన్ పెట్టండి. ఈ ఆయత చదవడం వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అంటే, ఎవరైతే ఈ ఆయతను పొద్దున మరియు సాయంత్రం ఏడు సార్లు చదువుతారో వారికి అల్లాహ్ తాలాయే వారి పనుల యొక్క బాధ్యత తీసుకుంటాడు అని ఉంది. అంటే అల్లాహ్ తాలానే వారి పనుల యొక్క బాధ్యత స్వయంగా అల్లాహ్నే తీసుకుంటాడు అని ఉంది. అర్థమైందా? మరి అల్లాహ్నే స్వయంగా దాని బాధ్యత తీసుకున్నప్పుడు ఆ పనులు ఎందుకు జరగవో చెప్పండి. ప్రతి పని జరుగుతుంది. అర్థమైందా? అల్లాహ్ తాలానే బాధ్యత వహిస్తాడు, పనుల యొక్క బాధ్యత. కాబట్టి ఈ ఆయతు పొద్దున మరియు సాయంత్రం తప్పకుండా చదవండి. మనం ఎక్కువ టైం ఏం కాదు, కనీసం ఏడు సార్లు చదవండి. దానికంటే ఎక్కువ కూడా చదవచ్చు, కానీ ఏడు సార్లు కనీసం చదవండి. సరేనా? ఇది మీ స్క్రీన్పై చూడొచ్చు. హస్బి అల్లాహు లా ఇలాహ ఇల్లా హువ అలైహి తవక్కల్తు వహువ రబ్బుల్ అర్షిల్ అజీమ్. అంతే ఈ ఆయతే. ఈ ఆయతు మీరు చదవండి పొద్దున మరియు సాయంత్రం ఏడు సార్లు. నమాజ్ తర్వాత కూడా చదవండి, దువాలో కూడా ఎక్కువగా చదువుతూ ఉండండి, మీరు పండుకున్నప్పుడు కూడా చదువుతూ ఉండండి, ఎటైనా బయటికి వెళ్తున్నారు అప్పుడు కూడా ఇది చదువుతూ ఉండండి. సరేనా? ఎల్లప్పుడూ కూడా చదువుతూ ఉండండి. సరేనా? ఈ ఆయతు మీరు ఎక్కువగా చదవడం వల్ల మీ ప్రతి పని ఇన్షాల్లా అల్లాహ్ తాలా దాని యొక్క పనులు అనేవి సక్రమంగా చేపిస్తాడు. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.